మనం మిర్యాలగూడ దగ్గర ఉన్నాము.
మంది మిర్యాల.
మన దగ్గర వలి ఉన్నాడు. వలి తాటి బెల్లం టీ కానీ తాటి బెల్లంతో రకరకాల తేనీర్లు చేసేటువంటి విధానం ఉంది. ఇక్కడ అందరూ కస్టమర్లు చాలా సంతోషపడుతున్నారు. నేను కూడా టీ తాగి సంతోషించాను, అందుకే ఇంటర్వ్యూ తీసుకున్నాను. వలి, గుడ్ ఈవినింగ్. ఈ తాటి బెల్లం గురించి దాని గురించి కొంచెం గట్టిగా చెప్పాల్సి కోరుతున్నాను.
Good evening sir. ఓకే అండి, మన మిర్యాల వచ్చేసి టీ రూమ్ అండి. మన ఈదులు కూడా బైపాస్లో హైదరాబాద్ పోయే రోడ్డు. మన తాటి బెల్లం వల్ల లాభాలు ఏంటంటే జీర్ణక్రియ కొంచెం శుభ్రం అవుతుందండి తాటి బెల్లం తాగటం వల్ల.
ఓకే, ఎక్కడ దొరుకుద్ది ఆ బెల్లం?
అది మనకి రాజమండ్రి నుంచి వస్తుంది, రాజమండ్రి నుంచి వస్తుంది మనకి.
ఓహో,
దానివల్ల చర్మ సమస్యలు కూడా రావు, మన జీర్ణక్రియ బాగుంటుంది. అంతే మనకి పొటాషియం మనకు కావాల్సిన బాడీకి సంబంధించిన.
ఏమేం చేయొచ్చు ఒకసారి ప్రిపేర్ అయినా చూసైనా సరే చెప్పొచ్చు, మీ దగ్గర నోట్స్ ఉంటుంది కదా.
ఓకే అండి, మన శరీర బరువు తగ్గిస్తుంది బెల్లం టీ, శరీర బరువు తగ్గిస్తుంది. అంతే కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం, రోగనిరోధక శక్తి తగ్గిస్తుంది బెల్లం తాగటం వల్ల.
ఓకే,
మనకి షుగర్ కంటే బెల్లం చాలా బెటర్ మనకి హెల్త్కి.
అవును అవును అవును.
సో మళ్ళీ అంతే బెల్లంలో పొటాషియం, పసుపు మరియు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. బెల్లం టీ తాగటం వల్ల రక్తహీనత నయమైన రక్తపోటు వల్ల ఉపశమనం ఉంటుంది. సో మన బెల్లం టీ చాలా మంచిది హెల్త్కి కూడా. అంతే జుట్టుకి చర్మానికి కూడా మన బెల్లం టీ చాలా ఆరోగ్యకరం.
ఇక్కడ ఏమేం చేయొచ్చు మీ హోటల్లో? హోటల్ అంటే దీన్ని కదా, టీ రూమ్.
టీ రూము అవునండి.
ఇది టీ రూమ్ స్పెషల్, చాలా బాగుంది. ఇక్కడ ఏమి టీ రూమ్లో ఏమేం చేస్తారు తాటి బెల్లంతో?
మన తాటి బెల్లంతో మనం బాదం టీ చేస్తాం, అల్లం తాటి బెల్లం అల్లం టీ చేస్తాం, ఇలాచీ టీ, మసాలా టీ, తాటి బెల్లం పాలు, కాఫీ, బెల్లం మన షుగర్ యూజ్ చేయకుండా బెల్లంతో ప్రతి ఒక్కటి చేస్తామండి.
చాలా చోట్ల బోర్డులు చూసాము. ఓహో, అంటే ఒక రకంగా ఆయుర్వేదిక్ లాంటిది, ఆరోగ్యానికి మంచిది, తాగేవాళ్ళు కొంచెం విభిన్నంగా ఉంటుంది, అంతే కదా.
ఆరోగ్య చాలా మంచిది. అవునండి.
ఓకే, ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ కస్టమర్లు ఎదురుగా వెయిట్ చేస్తున్నారు, వారిని నిరీక్షింపజేయడం బాగుండదు.
Okay, thank you,
వలి, నీకు శుభాకాంక్షలు.
thank you sir,
ఇలా ఈ యొక్క మీ టీ రూమ్ చాలా బాగా జరగాలని, తాటి బెల్లం కూడా జనాన్ని తాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you.
Thank you.
Babu tea ఏది బాగుందమ్మా? అల్లం టీ. అల్లం టీ తాగుతావా?
ఈ టీలో తాటి బెల్లం విభిన్నంగా ఉంటుంది కాబట్టి నేను ఆ తాటి బెల్లం టీకి సంబంధించి ప్రమోట్ చేయడానికి నేను సొంతంగా నిర్ణయం తీసుకున్నాను. మీరు ఇలాంటి విభిన్నమైనటువంటి ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ధన్యవాదములు.